Welcome to మన రత్న కాంపిటేటివ్ ఛానల్. చాలా ప్రతిష్టాత్మకంగా D S C అంటే అవపరణాన్ని పట్టినటువంటి, సో డిఎస్సిలో ప్రతి పాయింట్ టూ కూడా, ప్రతి లైను, ప్రతి అణువు కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో చాలామందిని నేను ముందు నుంచి కూడా నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు చాలా సందర్భాల్లో జీవో నంబర్ సెవెంటీ సెవెన్ జాగ్రత్తగా మీరు చూసుకోండి అయ్యా. So horizontal reservation, vertical reservation, horizontal reservation, roster పాయింట్లు అనేది ఇవ్వటం జరిగింది. ఆ రోస్టర్ పాయింట్లలో సో మీరు ఒకవేళ రోస్టర్ని తెలుసుకోకపోతే చాలా ఇబ్బందులు పడతారు. సో ఇది పరీక్షలు జరగకముందు, రిజల్ట్ రాకముందు ఇవన్నీ కూడా మనకి చాలా కీలకం. మరి ముందు నుంచి చెప్తుంటే కొంతమంది పెద్దగా పట్టించుకోలేదు. ఇప్పుడు ఇది ఇది కూడా మీకు కేవలము ఒకసారి మీరు చెక్ చేసుకోండి, అర్థమైందా? సో రోస్టర్ మీద వెళతారా లేదా, అసలు ఈ రోస్టర్లో నిజంగా మిస్టేక్ అనేది ఉందా లేదా మీకు తెలియాలి ఫస్ట్, అవునా? అది అలాగే ఇక నేనండి ఈ రోజు నుంచి కూడా కొత్తగా ఒక బ్యాచ్ స్టార్ట్ చేశాను. ఎందుకంటే నాకు ఆల్రెడీ ఈ నోటిఫికేషన్ల మీద వీటి మీద మీరు చూసుకోండి, ప్రతిదీ కూడా ఈ రత్నం సార్ చెప్పినటువంటి నోటిఫికేషన్స్ మీకు రీనోటిఫికేషన్స్ రావచ్చు, ఇది నోటిఫికేషన్ రద్దు అవ్వచ్చు, లేదా నోటిఫికేషన్ కొనసాగించవచ్చు, పోస్టులు ఇవ్వకపోవచ్చు, నంబర్ ఆఫ్స్ ఉన్నాయి, ఒకటి కాదు. మీరు ఒకసారి చెక్ చేసుకుంటే వాస్తవ విషయాలు మీకు అర్థమవుతాయి, అర్థమైందా? సో ఏదో కోచింగ్కి వెళ్ళిపోయాం సార్, పెద్ద కోచింగ్ సెంటర్స్ కదా అని వెళ్ళిపోయాం, మరి మాకేం చెప్పలేదంటే మీకు అవన్నీ చెబితే మీరు ఇంకెందుకు వెళ్తారు, అవునా కదా? సో ఇప్పుడు ఏంటి సార్, ఇప్పుడు ఇవన్నీ తిరగేయడం ఏంటి సార్ అంటే పరీక్షలు ఆల్రెడీ అయిపోయినాయి అయ్యా. సో చెక్ చేసుకుంటావు, తప్పే ఉంది, అదేనా? ఇప్పుడు వేస్తారు. ఒకవేళ నిజంగానే ఇందులో లోటుపాట్లు ఉన్నాయి నీకు తెలియాలి. గ్రూప్ టూ వాళ్ళ పరిస్థితి చూడండి, ఒకవైపున కొనసాగిపోతుంది అనుకుంటున్నారు, కానీ కోర్టులో రోస్టర్ పాయింట్ల గురించి అలాగా కూర్చుంది, అర్థమైందా? ఇది ఇది మీకు తెలియాలి. సో ఇక్కడ నేను మీకు ప్రత్యేకంగా ఒక శ్రీకాకుళం జిల్లా అన్ని పోస్టులు చెప్పేస్తానండి. అన్ని పోస్టులు అంటే ఓన్లీ ఎస్జిటినే, మిగతా అన్ని జిల్లాలకు కూడా నేను మీకు చాలా స్పష్టంగా చూపిస్తాను, మీరే చెక్ చేసుకోండి. అదే దయచేసి వీడియోని ఎవరైనా స్కిప్ చేసేసి నాకు ఫోన్ చేసేసి ఇవన్నీ ఈ ఈ విషయాలన్నీ వేస్ట్. నువ్వు చదవాలనుకుంటే చదువు. అది ఒకవేళ సార్ నేను మీకు గ్రూప్లో కొత్తగా వాట్సాప్ బ్యాచ్ గ్రూప్ అండి, లైఫ్ లాంగ్ అంటే లైఫ్ స్టైల్ అంటే మీకు వన్స్ ఒకసారి రత్నం సార్ యొక్క వాట్సాప్ బ్యాచ్లో జాయిన్ అయితే నోటిఫికేషన్ ఒకటి వచ్చి నీకు ఉద్యోగంలో వెళ్ళే వరకు కూడా ఈ రత్నం సార్ చక్కగా అద్భుతంగా నిన్ను తీర్చిదిద్ది ఒక గవర్నమెంట్ ఉద్యోగంలో కూర్చోబెట్టాలి. అది నీ ఓపిక. అంతేకాని నేను ఇక్కడ సో నాలుగు వేలు కట్టిన, ఐదు వేలు కట్టిన, మూడు వేలు కట్టిన ఫీజు తీసుకోవట్లేదు. నీకు ఇష్టమైతే కనుక ఒక మంచి అద్భుతమైనటువంటి ఒక ఆఫర్ పెట్టాను, జాయిన్ అవ్వు, లేకపోతే లేదు, దానికి ఇబ్బందే లేదు. అర్థమైందా? అది మీ ఇష్టమేనండి. లేదంటే పలానా కోచింగ్కి వెళ్తాం, ఒక ఇరవై వేలు ఒక యాభై వేలు కడదాం, వెళ్ళండి, మంచిదే, తప్పేం లేదు. అది సో ఇప్పుడు శ్రీకాకుళం జిల్లా, శ్రీకాకుళం జిల్లాలో ఓన్లీ ఎస్జిటి పోస్టుల గురించి చెప్తున్నా, అన్ని రిజర్వేషన్ అన్నీ కలిపి, ఓకేనా? సో ఎస్జిటి పోస్టులు ఇక్కడ మీకు ఎన్ని ఉన్నాయి? ఇదిగోండి వన్ వన్ త్రీ ఉన్నాయి, నూట పదమూడు ఉన్నాయి, నూట పదమూడు ఉన్నాయి. ఓకే, ఇందులో M P P, Z P, Telugu English medium కలిపి ఎన్ని పోస్టులు ఉన్నాయంటే ఇక్కడ యాభై ఐదు ఉన్నాయి. ఓకేనా? ఆ తర్వాత మున్సిపల్ మీకు ఒరియా, ఒరియా మీడియంలో ఎన్ని ఉన్నాయి? పదిహేడు ఉన్నాయి. నెక్స్ట్ మున్సిపల్ పరిధిలో ఎన్ని ఉన్నాయి? ఇరవై ఒకటి ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ మళ్ళా మున్సిపల్ పరిధిలో ఒరియా లాంగ్వేజ్ ఎన్ని ఉన్నాయి? ఒకటి ఉంది. ఇక కార్పొరేషన్, మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నాయి? పంతొమ్మిది ఉన్నాయి. మొత్తం మీద నూట పదమూడు పోస్టులు ఉన్నాయి. ఎన్ని? నూట పదమూడు పోస్టులు ఉన్నాయి. ఇప్పుడు ఈ నూట పదమూడు పోస్టులకి రిజర్వేషన్స్ మీకు ఆల్రెడీ DSC మన వెబ్సైట్లోనూ జియో ఉంది కదా, చదువుకోండి అక్కడ notification. Okay, criteria. So M P P Z P స్కూల్లో ఎన్ని ఉన్నాయి? యాభై ఐదు పోస్టులు. వినండి, నీకు అర్థం కాకపోతే నేను ఎవడో బాగు చేయలేడు అది. సో ఇందులో అన్నీ కలిపి అన్నీ కలిపి ఏం చేశానంటే ఓన్లీ ఓసీ పోస్టులే చెప్తున్నా. ఇప్పుడు ఓసీ చెప్తున్నా. ఎంపీపీ జెడ్పీ ఈ స్కూల్ పరిధిలో మీకు దీన్ని ఏంటంటే గవర్నమెంట్ లోకల్ బాడీ అంటారు, అర్థమైందా? యాభై ఐదు పోస్టులు ఉన్నాయి కదా, యాభై ఐదులో ఓసీకి ఓసీకి చూడండి ఎన్ని local plus non local reservation కలిపి ఇరవై ఒక్క పోస్టులు ఇచ్చారు. ఇరవై ఒక్క పోస్టులు ఇచ్చారు. అందులో ఓపెన్ అంటే నాన్ లోకల్ కేటగిరీలో ట్వంటీ పర్సెంటేజ్ కదా, ట్వంటీ పర్సెంటేజ్లో నీకు ఇక్కడ ఎన్ని పోస్టులు కేటాయించారంటే మూడు పోస్టులు కేటాయించారు. ఎన్నండి? మూడు పోస్టులు కేటాయించారు. ట్వంటీ పర్సెంటేజ్లో మూడు. సో మూడు రావచ్చా? ఒకటి నువ్వు ఆలోచించుకో. ట్వంటీ పర్సెంటేజ్ ఇక్కడ ఇరవై ఒక్క పోస్టులు, ఓకేనా? అది ఇక ఇకపోతే ఈ ఇరవై ఒక్క పోస్టుల్లో ఇదిగోండి మనకి లోకల్గా ఎన్ని పోస్టులు? పద్దెనిమిది పోస్టులు. లోకల్ అంటే local open category eighty percentage, eighty పర్సెంటేజ్లో ఎంత? పద్దెనిమిది పోస్టులు. ఈ పద్దెనిమిది ప్లస్ మూడు కలిపితే ఎంత? ఇరవై ఒక్క పోస్టులు. సరిపోయింది కదా. ఇప్పుడు ఇక్కడ మీరు ఇది ఆలోచించండి.
ఇందులో మీకు ఐదు పోస్టులు ఇచ్చారు. ఎన్ని పోస్టులు ఇచ్చారు ఇక్కడ? ఐదు పోస్టులు ఇచ్చారు. సో మీరు ఆలోచన చేస్తే ఇరవై ఒక్క పోస్టులో మహిళలకు హారిజాంటల్ రిజర్వేషన్లో ఐదు పోస్టులు వెళ్ళి ఐదు పోస్టులు, ఓకేనా? తర్వాత రండి నెక్స్ట్ చూస్తే ఇక్కడ మనం ఒరియాలో చూడండి, ఒరియాలో ఎన్ని పోస్టులు అండి? మొత్తం పదిహేడు పోస్టులు, పదిహేడు పోస్టులు కదా. ఈ పదిహేడు పోస్టుల్లో ఓపెన్ కేటగిరీ, ఓపెన్ కేటగిరీలో మొత్తం ఎన్ని ఉన్నాయంటే ఆరు ఇచ్చారు. ఆరులో ఆరు పోస్టుల్లోనూ మనకి ఒక post non local open category. ఇక ఎన్ని ఉన్నాయి? ఐదు పోస్టులు ఉన్నాయి. ఐదు పోస్టుల్లో మరి ఇక్కడ హారిజాంటల్ రిజర్వేషన్ ప్రకారం ఐదు పోస్టుల్లో మహిళలకు జీరో చూపించారు. ఎందుకు? వాస్తవంగా మరి మహిళలకు ఇక్కడ ఇవ్వాలా లేదా? ఇవ్వాలి కదా. ఎన్ని పోస్టులు ఇవ్వాలో చూడండి. ఇలా మరి ఇక్కడ హారిజాంటల్ రిజర్వేషన్స్ ప్రకారం ఇక్కడ ఒరియాలో కూడా వీళ్ళకి ఇవ్వాలి. ఇచ్చారా? జీరో ఉంది. ఎన్ని? జీరో ఉంది. ఇక నెక్స్ట్ చూడండి, మున్సిపాలిటీ. ఏది? మున్సిపాలిటీ పరిధిలో ఎన్ని ఉన్నాయి? ఇరవై ఒకటి ఉన్నాయండి. ఎన్ని? ఇరవై ఒకటి ఉన్నాయి. ఇరవై ఒకటి ఉంటే ఇందులో ఓసీకి ఓసీకి ఎన్ని ఉన్నాయి? ఓసీ ప్లస్ ఓపెన్ కలిపి పది పోస్టులు అండి. ఎన్ని? పది పోస్టులు ఇచ్చారు. ఈ పది పోస్టుల్లో ఆ పది పోస్టులకు సంబంధించి ఓపెన్ కాంపిటీషన్లో ఓపెన్లో ఓపెన్లో ఎన్ని పోయినాయి మళ్ళీ ఇక్కడ అంటే మూడు వెళుతున్నాయి. ఎన్ని? మూడు వెళుతున్నాయి. సో ఈ యొక్క మూడు ప్లస్ లోకల్గా ఏడు, ఏడు పోస్టులకి ఇక్కడ మొత్తం మీద పది పోస్టులు కదా. పది పోస్టులకి మహిళలకి ఎన్ని ఇచ్చారు? హారిజాంటల్ రిజర్వేషన్ ప్రకారం ఎన్ని ఇచ్చారు? ఒకటి వచ్చింది. సో హారిజాంటల్ రిజర్వేషన్ ప్రకారం ఇక్కడ జీవో నంబర్ సెవెంటీ సెవెన్ ప్రకారం ఎన్ని రావాలి? ఎన్ని రావాలి తెలిస్తే కామెంట్ చేయండి, ఒకసారి మీరు చూసుకోండి, చెక్ చేయండి, ఓకేనా? సో ఇక మనకి ఒరియాలో ఒరియాలో ఎన్ని ఉన్నాయి? ఒకటే ఉంది కాబట్టి అది కూడా లోకల్గా ఒకటే ఉంది, ఓకేనా? కార్పొరేషన్ పరిధిలో ఏదండి, మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఇక్కడ మొత్తం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఎన్ని ఉన్నాయి? పంతొమ్మిది పోస్టులు ఉన్నాయి. ఎన్నండి? పంతొమ్మిది పోస్టులు ఉన్నాయి. ఈ పంతొమ్మిది పోస్టులకి ఓపెన్ ప్లస్ ఓసీ ఎన్ని పోస్టులు అంటే ఏడు పోస్టులు వచ్చినాయి. ఎన్ని? ఏడు పోస్టులు వచ్చినాయి. ఏడు పోస్టుల్లో ఇక్కడ ఓపెన్ కాంపిటీషన్ ఓపెన్లో ఎన్ని వెళ్ళిపోతున్నాయి? రెండు వెళ్తున్నాయండి. ఎన్ని? రెండు వెళ్తున్నాయి. రెండు వెళ్తే ఇక లోకల్గా లోకల్గా ఉన్నాయి ఎన్ని ఉన్నాయి? ఐదు ఉన్నాయి. ఐదు పోస్టులు ఉన్నాయి. ప్లస్ రెండు ప్లస్ ఐదు ఏడు పోస్టులు కదా. చూడండి ఏడు పోస్టులు.
ఏడు పోస్టుల్లో ఇక్కడ ఫిమేల్స్కి మహిళలకి ఎన్ని ఇచ్చారు? రెండు ఇచ్చారు. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేశారా? ఏడుకి. సో ఇక్కడ మీరు చూడండి, పది పోస్టులకేమో ఇక్కడ ఒకటి ఇచ్చారు, ఇక్కడ ఏడు పోస్టులకేమో రెండు ఇచ్చారు, ఇక్కడ ఇరవై పోస్టులకి ఇరవై ఒకటికేమో ఐదు పోస్టులు వెళ్తున్నాయి. సో మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. ఇక బీసీఏ, బీసీఏకి సంబంధించి ఇక్కడ మొత్తం నాలుగు పోస్టులు. సో కొంతమందికి మీ అందరికీ అర్థం అవ్వాలి, నేను అన్నీ చెప్పాలంటే చాలా ఉన్నాయి కాబట్టి నేను పూర్తిగా అయితే కనుక మీరు ఒకసారి చెక్ చేసుకుంటారు, ఓకేనండి. బీసీఏకి ఎస్జిటి, ఎస్జిటి లోకల్ బాడీస్లో బీసీఏకి నాలుగు పోస్టులు, అందులో ఓపెన్కి ఒక పోస్ట్ ఉంది, లోకల్గా మూడు పోస్టులు ఉన్నాయి, ఉమెన్ కేటగిరీలో ఒక పోస్ట్ ఇచ్చారు, హారిజాంటల్ రిజర్వేషన్లో ఉమెన్ కేటగిరీకి ఒకటి కేటాయించారు, ఓకేనా. సో ఇక్కడ బీసీబీకి అంటే మీకు ఇక్కడ నేను ఈ యాభై ఐదులో చెప్పానండి. చాలామంది ఒకసారి మీరు మీ మీ జిల్లాలతో ఒకసారి చెక్ చేయండి. ఇందులో మీకు చాలా విషయాలు అయితే కనుక సో నాకు తెలిసినంత వరకు చాలా విషయాలు మీకు బయటకు వస్తాయి, తెలుస్తాయి. సో తెలియకపోతే హారిజాంటల్ రిజర్వేషన్ ఏంటి సార్, హారిజాంటల్ రిజర్వేషన్ ఇవ్వాలంటే జీవో నంబర్ సెవెంటీ సెవెన్ చదవండి, రోస్టర్ వంద పాయింట్లు సర్కిల్ మీరు చదవండి. అక్కడ మీకు చాలా స్పష్టంగా ఉమెన్కి ఏ ఏ పోస్టులు కేటాయించారో సో మీరు చూసుకుంటే ఆ పోస్టులో మహిళలకు ఓవరాల్ పర్టికులర్గాను రెండు హారిజాంటల్ రిజర్వేషన్ ప్రకారం వీళ్ళకి ఎన్ని పోస్టులు కేటాయించారో ఒకసారి చూసుకోండి. అదే ఇవి తర్వాత వచ్చి తర్వాత మీరు ఆలోచించుకుని నాకు తొంభై మార్కులు వచ్చినాయి, నాకు ఎనభై మార్కులు వచ్చినాయి, నోటిఫికేషన్లో ఏదైనా ప్రాబ్లం ఉండి సో మళ్ళీ దీన్ని రీ నోటిఫికేషన్ చేశారనుకో, ఆ తర్వాత ఎందుకు చదవలేదురా బాబా అని నువ్వు అనుకుంటావు నోటిఫికేషన్. అర్థమైందా? నేను అన్ని విషయాలు చెప్పా మీకు, మిగతా జిల్లాలు అన్నీ అలాగే ఈ బీసీ రిజర్వేషన్స్ ఉన్నాయి కదా, మీరు చదవండి. నేను ఆల్రెడీ తయారు చేస్తున్నాను, ప్రతిదీ కూడా ఒక సిస్టమేటిక్గా నేను తయారు చేస్తున్నానండి. అర్థమైందా? సో మీరు ఒకసారి అర్థం చేసుకుంటే ఎవరిని అడగవసరం లేదు ఏ విషయం.